Haryana రాష్ట్రంలోని జులానా నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వినేష్ పోగట్ తొలిసారి ఎన్నికల బరిలోకి దిగారు. బీజేపీ అభ్యర్థిగా యోగేష్ బైరాగి పోటీలో ఉన్నారు. కాగా జేజేపీ నుంచి అమర్జిత్ ధండా మరోసారి బరిలోకి దిగారు. గత ఎన్నికల్లో ఈ స్థానంలో బీజేపీ అభ్యర్థిని ఓడించి అమర్జిత్ విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పడిపోయింది. అయితే ఈసారి వినేష్ పోగట్ జులానా నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో దేశవ్యాప్తంగా అందరి దృష్టి ఈ నియోజకవర్గంపై పడింది. పోలింగ్ పూర్తి కావడంతో పోగట్ గెలుస్తారా, ఓడిపోతారా, ఎగ్జిట్ పోల్స్ ఏమని అంచనా వేశాయి అనే విషయాలను ప్రజలు ఆసక్తిగా తెలుసుకుంటున్నారు. పలు సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంచనాల ప్రకారం వినేష్ పోగట్కు కాంగ్రెస్ పార్టీ అంత తేలికైన నియోజకవర్గం నుంచి సీటు ఇవ్వలేదు. గతంలో జులానా నియోజకవర్గంలో కాంగ్రెస్ మూడో స్థానానికి పరిమితమైంది. కేవలం 12% మాత్రమే ఓట్లొచ్చాయి. గతంలో జేజేపీ విజయం సాధించగా మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేనే బరిలో నిలిచారు. అయితే ఈసారి జేజేపీ అభ్యర్థికి గెలుపు అవకాశాలు తక్కువేనని సర్వే సంస్థలు అంచనా వేశాయి. 10 ఏళ్లు బీజేపీ అధికారంలో ఉండటంతో ఆ పార్టీపైన స్థానికంగా వ్యతిరేకత ఉందని పేర్కొన్నాయి. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో ఆదరణ పెరగడం, వినేష్ పోగట్కు గతంలో ఎదురైన పరిస్థితుల దృష్ట్యా ఆమెపై సానుభూతి ఉండటంతో ఈసారి జులానా నియోజకవర్గం నుంచి ఆమె విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పలు సర్వే సంస్థలు అంచనా వేశాయి. అయితే పోగట్ విజయం సాధిస్తారా, ఓటమి చెందుతారా అనే విషయంపై పూర్తి స్పష్టత రావాలంటే ఈ నెల 8వ తేదీ వరకు వెల్లడయ్యే ఫలితాల కోసం వేచి చూడాల్సిందే.